శ్రీ మాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో శివుడు తన కొడుకు జలంధరుణ్ణి ఎందుకు చంపేశాడు, శివుడి వల్ల పుట్టి శివుడి చేతిలో మరణించిన జలంధరుడి వృత్తాంతం గురించి తెలుసుకుందాము. దక్షయజ్ఞ సమయంలో సతీదేవి యోగాగ్నిలో భస్మమైపోయింది. ఆ మాటలు విన్న ఈశ్వరుడు విరాగి అయి దేశాల వెంట తిరిగి తిరిగి చివరకు హిమాలయ పర్వతాలలో తపస్సు చేసుకుంటున్నాడు. ఈ లోపల వజ్రాంగుడికి తారకుడు జన్మించాడు. అతన్ని సంహరించటానికి పార్వతీ పరమేశ్వరుల వివాహం కావాలి. వారి కుమారుడు కుమారస్వామి చేతిలోనే తారకాసురుడు మరణిస్తాడు. పరమేశ్వరి పర్వతరాజు ఇంట పార్వతీగా జన్మించింది. ఆమె శివుణ్ణి తప్ప ఇంకెవర్ని వివాహమాడను అని ఖచ్చితంగా చెప్పేసింది. శివుడు విరాగి అయి తపోదీక్షలో ఉన్నాడు. విరాగి అయిన శంకరుని మనసు మార్చేందుకు మన్మధుడు ప్రయత్నించాడు. శివుడికి ఆగ్రహం వచ్చింది. ఈశ్వరుని కోపాగ్నికి మన్మధుడు భస్మమైపోయాడు. మన్మధుణ్ణి భస్మం చేసిన తరువాత మిగిలిన శివుని నేతాగ్ని సముద్రంలో పడింది. అప్పుడు పెద్ద ధ్వని వినపడింది. ఆ శబ్దానికి లోకాలన్నీ గడగడలాడాయి. భయకంపితులైన దేవతలు బ్రహ్మ దగ్గరకు వచ్చారు. బ్రహ్మదేవుడు దేవతలను వెంట పెట్టుకుని సముద్రుని వద్దకు వచ్చి ఆ శబ్దం ఏమిటి అని అడిగాడు. అప్పుడు సముద్రుడు శివుని నేత్ర అగ్ని సముద్రంలో పడిన సంగతిని వివరించి అగ్ని నుండి ఒక బాలుడు జన్మించాడని, అతనికి నామకరణం చెయ్యమని అడిగాడు. వీడు జలాంతర భాగాన నివసిస్తున్నాడు కాబట్టి జలంధరుడు వీడి నామధేయము. ఈశ్వరుని చేతిలోనే వీడు మరణిస్తాడు అని చెప్పాడు బ్రహ్మ. ఈశ్వరుని క్రోడాగ్ని జ్వాలల నుండి పుట్టినవాడు కావటం చేత తమో గుణ ప్రధానుడై రాక్షస కృత్యాలు చేయటం వల్ల రాక్షసుడయ్యాడు. ఈ రకంగా జలంధరుడు అసురుడైనాడు. ఒకనాడు జలంధరుడు కొలువై ఉండగా రాక్షస గురువైన శుక్రాచార్యుడు అక్కడికి వచ్చాడు. విశేషాలేమిటి అని జలంధరుడు అతనిని అడిగాడు. అప్పుడు అతను ఇలా చెప్పాడు. పాలసముద్రాన్ని మదించినప్పుడు వచ్చిన కామధేనువును, ఐరావతాన్ని, కల్పవృక్షాన్ని, చివరకు అమృతాన్ని అన్నిటినీ దేవతలే తీసుకున్నారు. వైకుంఠాన్ని శ్రీహరి, కైలాసాన్ని ఈశ్వరుడు, స్వర్గాన్ని దేవేంద్రుడు పాలిస్తున్నారు. ఈ రకంగా దేవతలు సర్వ సుఖాలను అనుభవిస్తూ మనలను అడవుల్లోకి నెట్టేశారు అని చెప్పాడు. దాంతో జలంధరుని రక్తం వేడెక్కింది. వెంటనే మస్మరుడు అనే రాక్షసుణ్ణి ఇంద్రుడి దగ్గరకు రాయబారిగా పంపి స్వర్గాన్ని ఇవ్వమని బెదిరించాడు. లేకపోతే యుద్ధం తప్పదు అన్నాడు. దానికి ఇంద్రుడు పగలబడి నవ్వుతూ, ఇంతకు ముందు రాక్షసులను విష్ణుమూర్తి సంహరించాడు. ఇప్పుడు అంతే, జలంధరుని వచ్చి యుద్ధం చేసి స్వర్గాన్ని గెలుచుకోమన్నాడు ఇంద్రుడు. ఇంద్రుడి మాటలు విన్న జలంధరుడు కోపాద్రిక్తుడై వైకుంఠం మీదకి దండెత్తాడు. విష్ణువు పారిపోయి మానస సరోవరం చేరాడు.
తర్వాత స్వర్గం మీద దండెత్తి స్వర్గాన్ని ఆక్రమించాడు. ఇంద్రుడు అరణ్యాలకు పారిపోయాడు. దేవతలందరూ నారదుణ్ణి వేడుకున్నారు. అప్పుడు నారదుడు దేవతలతో జలంధరుడు గొప్ప భక్తుడు. పైగా అతడి భార్య బృంద పరమేశ్వరి భక్తురాలు. మీరంతా పరమేశ్వరుని ఆరాధించండి అని చెప్పాడు. నారదుడు అలా లోక సంచారం చేస్తూ జలంధరుని ఆస్థానానికి వచ్చాడు. నారదుడు జలంధరునితో నువ్వు దేవతలను జయించావు, స్వర్గాన్ని ఆక్రమించావు, వైకుంఠం కైలాసం కూడా కైవసం చేసుకున్నావు. కానీ చిన్న లోపం ఒకటి కనిపిస్తుంది అని అన్నాడు. అంతవరకు తన పొగడ్తలు విని ఆనందంగా ఉన్న జలంధరుడు ఆ లోపం ఏమిటో తెలుసుకోవాలన్న ఆతృతతో ఏమిటి మునీంద్ర, ఏమిటా లోపం అన్నాడు. దానికి నారదుడు అది అతిపెద్ద లోపం ఏమీ కాదు. అందాల రాశి అపరంజి బొమ్మ అయిన ఆమె మాత్రం నీ దగ్గర లేకుండా వేరొకరి దగ్గర ఉన్నది అన్నాడు. ఆ మాటలు వినగానే ఆ స్త్రీ మీద వ్యామోహం ఒక పక్క, ఆమెను సొంత పర్చుకోలేదనే అనుమానం ఇంకొక పక్క అతన్ని పీడించసాగాయి. ఇంక ఉండబట్టలేక ఆ సౌందర్యరాశి ఎక్కడ ఉన్నది అని నారదుణ్ణి అడిగాడు. దానవీంద్ర, ఆమె ప్రస్తుతం పరమేశ్వరుని భార్యగా ఉన్నది. అయినా పరమేశ్వరుణ్ణి జయించి ఆమెను వశం చేసుకోవటం చాలా కష్టం. సరే పోనీలే అంటూ జలంధరుణ్ణి రెచ్చగొట్టాడు. నారదుని మాటలు రాక్షసుడైన జలంధరుని మీద బాగా పనిచేశాయి. వెంటనే పరమేశ్వరునితో యుద్ధం ప్రకటించాడు. ఒక పక్క యుద్ధం జరుగుతోంది. తాను శంకరుని వేషం ధరించి కొంతమంది రాక్షసుల చేత మాయా గణపతి వేషం వేయించి పార్వతీదేవి దగ్గరకు వెళ్ళి శంకరుడు వచ్చాడని గణపతితో వర్తమానం పంపాడు. యుద్ధం జరుగుతుండగా శంకరుడు ఎలా వస్తాడు అని అనుమానం వచ్చిన పార్వతీదేవికి రాక్షసుల నిజస్వరూపం తెలిసింది. దాంతో వారు పారిపోయారు. అప్పుడు పార్వతీదేవి విష్ణుమూర్తికి వర్తమానం పంపి జలంధరుని భార్య బృంద మహాపతివ్రత. ఆమె పాతివ్రత్యాన్ని కనుక పాడు చేయకపోతే జలంధరుడు మరణించటం కష్టం. కాబట్టి నువ్వు వెళ్ళి ఆ పని చూడు అన్నది. బృంద దీక్షలో ఉండగా పరమేశ్వరుని ధ్యానిస్తుంది. విష్ణువు జలంధరుని రూపంలో వెళ్ళి ఆమె పాతివ్రత్యానికి భంగం కలిగించాడు. వెంటనే పరమేశ్వరుడు జలంధరుని సంహరించాడు. ఇది జలంధరుడి వృత్తాంతం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.